డీటెయిల్స్ చూద్దాం. ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబు ఇవాళ మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా నాగబాబు నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే నాగబాబు నామినేషన్ పత్రాలు Janasena సిద్ధం చేసింది. మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు 9 మంది ఎమ్మెల్యేల సంతకాలతో నాగబాబు నామినేషన్ పత్రాలు రెడీ అయ్యాయి. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు Janasena మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబు ఇవాళ మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా నాగబాబు నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే నామినేషన్ పత్రాలు Janasena సిద్ధం చేసింది. మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు 9 మంది ఎమ్మెల్యేల సంతకాలతో నాగబాబు నామినేషన్ పత్రాలు రెడీ అయ్యాయి. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు Janasena మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొననున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబు ఇవాళ మధ్యాహ్నం నామినేషన్ దాఖలు చేయనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా janasenaparty నుంచి కూడా ఆ పార్టీ రాష్ట్రీయ అధినేత కొణిదెల నాగబాబు కూడా ఈరోజు నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఇప్పటికే ఆయన పేరు ఖరారు చేసి కూడా janasenaparty అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అతని పేరు ఖరారు చేశారు. నాగబాబుకు ఏదైతే ఈరోజు నామినేషన్ దాఖలు చేసేందుకు ఉందో దానిపైన కూడా మొత్తం ప్రక్రియ అంతా మొత్తం ఏర్పాటు చేశారు. పార్టీ సంబంధించి కూడా ఏదైతే ఈ నామినేషన్కి సంబంధించి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు కూడా మద్దతు పలకాల, దానికి సంబంధించి కూడా నిన్న పార్టీ మొత్తం ప్రక్రియ అంతా ముగించింది. 10 మంది ఎమ్మెల్యేలు అంటే సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు అలాగే బొలిశెట్టి గారు, తర్వాత అలా 10 మంది ఎమ్మెల్యేలు కూడా దాని మీద సంతకాలు చేసి ఆయన అభ్యర్థిత్వానికి బలం చేకూర్చారు. ఈరోజు మరి కాసేపట్లో కూడా నాగబాబు నామినేషన్ చేయనున్నారు. దీనిపై మాట్లాడేందుకు కూడా మనతో పాటు కూడా janasenaparty ఎమ్మెల్యే బొలిశెట్టి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే ప్రధానంగా చూసుకుంటే ఈరోజు రాష్ట్ర నేత నాగబాబు ఈరోజు అభ్యర్థిగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చెప్తున్నారు. మీరు ఎలా చూస్తున్నారు సార్ దీన్ని? అంటే మీరు అంటే ఆయన దాదాపు 10 ఏళ్ళు కష్టపడిన పార్టీ, దీని మీద కొద్దిగా అభ్యంతరం కూడా తర్జన కూడా పడ్డారు. సోషల్ మీడియా కావచ్చు, ఇతర కావచ్చు, కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. దీన్ని ఈరోజు ఎట్లా చూస్తున్నారు?
నాగేంద్రబాబు గారు పార్టీ కన్స్ట్రక్షన్లో మొదటి నుంచి ఉన్న వ్యక్తి, పార్టీలో కార్యకర్తగా పనిచేసిన వ్యక్తి. ఆయనకి మా రాష్ట్ర నాయకుడు ఆయన కాబట్టి ఆయనకి ఈ ఎమ్మెల్సీ పదవి అనేది చాలా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయనకి ఇవ్వడంలో తప్పులేదు. విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. అలా అనుకుంటే ఈ వారసత్వం అనేది మోహన్ రెడ్డి గారు చేశారు, రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే చేశారు, ఫ్లోర్ లీడర్గా ఉన్నారు, ముఖ్యమంత్రి చేశారు. ముఖ్యమంత్రి పదవిని అడ్డుపెట్టి లక్షలాది కోట్ల రూపాయలు ఆర్జించారు. ఆ డబ్బుతో ముఖ్యమంత్రి మళ్ళీ అయ్యారు. చాలా ఉన్నాయి చెప్పుకుంటే. వారసత్వం దాన్ని అంటారు, దీన్ని అంటారు. పార్టీలో ఒక ఇంటి పేరు అయి ఉండొచ్చు, అన్నదమ్ములు అయి ఉండొచ్చు, కష్టపడ్డారు కాబట్టి తగు ప్రాధాన్యం ఇస్తారు, ఇచ్చి తీరుతాం. దానికోసం ఎవడో అన్నాడని సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
సార్ ఈరోజు nagababu గారు ఎన్ని గంటలకు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు? అంటే ఆయన క్యాబినెట్కి వస్తే మీరు ఇంకా పార్టీ ఎలా ముందుకెళ్తుంది అంటే మీరు హ్యాపీగా ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే ఆయన నెక్స్ట్ క్యాబినెట్కి వస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది సార్. ఎన్ని గంటలకు నామినేషన్ చేస్తారు? ఎప్పుడు ఈ కార్యక్రమంతో జరుగుతుంది?
ఈ మధ్యాహ్నం వేసే అవకాశం ఉంది. క్యాబినెట్లోకి రావాలని మేము కోరుకుంటున్నాం. That's all, అంతే. అంతేగాని నిర్ణయం తీసుకోవాల్సింది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళందరూ ఆలోచన చేసిన నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం, అంతే.
రైట్. ఇది మొత్తం చూసుకుంటే మటుకు ఈరోజు మధ్యాహ్నం ప్రాంతంలో కూడా Janasena తరపున కూడా ఎమ్మెల్సీ అభ్యర్థి కూడా nagababu గారు ఈరోజు మధ్యాహ్నం నామినేషన్ వేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా మొత్తం కూడా ఆ పార్టీ కార్యాలయం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. దాదాపు 10 మంది ఎమ్మెల్యేల మద్దతు తెలుపుతూ కూడా నిన్న అభ్యర్థిత్వం పైన కూడా వాళ్ళు సంతకాలు చేశారు. ఈరోజు మధ్యాహ్నం ప్రాంతంలో కూడా janasenaparty ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీ, janasenaparty కి సంబంధించిన మంత్రుల సమక్షంలో కూడా nagababu ఈరోజు అసెంబ్లీలోని రిటర్నింగ్ అధికారి వద్ద కూడా నామినేషన్ పత్రాలు సమర్పించే అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని కూడా deputycmpawankalyan కూడా హాజరయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం చూసుకుంటే మటుకు ఒక అంటే పార్టీలో మటుకు జోష్ కనిపిస్తుంది.
Right
అంటే బయట ఎన్ని విమర్శలు వచ్చినా, ఎంత అంటే YCP నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ఒక అంటే రాజకీయ తర్జన పడ్డలు పడ్డా కూడా ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడ్డ Janasena నాయకుడు కొణిదెల nagababuకి ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలా, దాని తర్వాత కూడా క్యాబినెట్లోకి తీసుకోవాలని చెప్పేసి కూడా పార్టీ అధినేత కొణిదెల పవన్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారం కూడా ఈరోజు మధ్యాహ్నం లోపల ఈరోజు nagababu నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది. దీనికి కూడా పెద్ద ఎత్తున కూడా janasenapartyకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా హాజరయ్యే అవకాశం ఉంటుంది.
right
Chandu.
right Srinivas, thank you.